Welcome to T S R News. Andhra Pradesh గిరిజన గురుకుల అవుట్సోర్సింగ్ ఉద్యోగుల నిరసన దీక్ష నేటికి ముప్పై రెండవ రోజు చేరుకున్నది. వారు చేపట్టినటువంటి నిరసన దీక్షలో న్యాయపరమైనటువంటి డిమాండ్ అయిన అవుట్సోర్సింగ్ నుంచి కాంట్రాక్ట్ విధానంలోకి మార్చేటటువంటి అంశం నేటికి తెరపడలేదు. అయితే నిన్న చేపట్టినటువంటి భిక్షాటన కార్యక్రమంలో ఓ మహిళా ఉద్యోగిని ఆవేదన చూడండి.
తెప్పిస్తున్నాం పిల్లలకి. ఎక్కడ కూడా అసలు నార్మల్ స్కూల్స్ తో, ప్రైవేట్ స్కూల్స్ తో కంపేర్ చేసుకున్నా కూడా మా పర్సంటేజ్ అనేది ఈక్వల్ టు ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి, ఈక్వల్ టు కార్పొరేట్ కాలేజెస్ ఉన్నాయి. మరి ఎందుకు మమ్మల్ని ఈ విధంగా ఈ విధంగా పక్కన నెట్టేస్తున్నారు? మేము అసలు మనుషులుగానే కనిపించడం లేదా? మాకు మనుషులుగా కనిపించడం లేదా? టీచర్స్ గా కనిపించడం లేదా? ఒక సొసైటీని మార్చాలి అన్నా, సొసైటీకి మారల్ వాల్యూస్ కల్పించాలన్నా మెయిన్ ముఖ్యంగా టీచర్స్ కే ఉండాలి. టీచర్స్ కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది. అలాంటి టీచర్స్ ఈ రోజు రోడ్ల పైన పడ్డాం. ముప్పై రెండు రోజుల నుంచి రోడ్ల పైన తిరుగుతున్నాం, విజయవాడలో తిరుగుతున్నాం, ప్రతి ఒక్క జిల్లాలోనూ తిరుగుతున్నాం. అయితే మాత్రం మమ్మల్ని ఎవరు కూడా కనీసం ఎమ్మెల్యేల దగ్గర నుంచి, మినిస్టర్స్ దగ్గర నుంచి, ముఖ్యమంత్రి దగ్గర నుంచి, కనీసం మా ట్రైబల్ మినిస్టర్ మేడం ఇంకా మాకు ఇంకా చాలా గ్రేట్ ప్రమోషన్. ఈవెన్ అవుట్ సోర్సింగ్ నుంచి కాంట్రాక్ట్ చేయడం అనేది ప్రమోషన్. బట్ ఇక్కడ మేడం గారు మాకు ఏం చెప్పారంటే, తిరిగి మళ్ళీ పార్ట్ టైం లోకి చేస్తాము అంటే డిమోషన్. పార్ట్ టైం లోకి చేస్తాం. పార్ట్ టైం అంటే ఏంటి? తిరిగి మళ్ళీ ఎప్పుడైనా మిమ్మల్ని తీసి పారేస్తాం అంటే గడ్డి పుచ్చలెక్క తీసి.